క్వార్ట్జ్ అక్రమ మైనింగ్పై ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూటమికి వ్యతిరేకంగా వైసీపీ నాయకులు పోరాడుతుంటే వెంకటగిరిలో మాత్రం ఆ దాఖలాలు కనిపించడం లేదు. మీడియా సమావేశాలలో ఖండనలు, అధికారులకు ఫిర్యాదులు చేయడం లాంటి పరిస్థితులు లేవు అక్కడ. దీంతో వెంకటగిరి నియోజకవర్గానికి చెందిన వైసీపీ నాయకులు tdp నేతలతో అంటకాగి అక్రమాలకు పాల్పడుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. ప్రజలే అక్రమ మైనింగ్ని వ్యతిరేకిస్తుంటే వైసీపీ ఎందుకు ప్రశ్నించడం లేదని ప్రచారం నడుస్తోంది. నెల్లూరు జిల్లాలో ఇప్పుడు క్వార్ట్జ్ రాజకీయం నడుస్తోంది. రుస్తుం మైన్స్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమాలకు పాల్పడ్డారంటూ కేసులు నమోదైన సంగతి తెలిసిందే. అయితే గోవర్ధన్ రెడ్డిని టార్గెట్ చేసి మరీ ఈ కేసులో ఇరికిచ్చారని వైసీపీ నాయకులందరూ ఖండిస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు మీడియా సమావేశాలు నిర్వహించి కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రలపై విమర్శలు గుప్పించారు. ఈ విషయంలో గూడూరు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ గూడూరు రూరల్లో జరుగుతున్న క్వార్ట్జ్ అక్రమాలను బయటపెట్టేందుకు సిద్ధమయ్యారు. అయితే పోలీసులు అడ్డుకుని ఆయన్ను గృహ నిర్బంధం చేశారు. దీంతో ఆయన పోరాటానికి తాత్కాలికంగా తెరపడినట్లయింది. ఇంత జరుగుతున్నా వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించి నేతలు ఎక్కడా మైనింగ్కి వ్యతిరేకంగా గొంతు వినిపించలేదు. దీంతో తెలుగుదేశం పార్టీ నాయకులతో nedhurumalli ram kumar reddy చేతులు కలిపారనే విమర్శలు వినిపిస్తున్నాయి. సైదాపురం మండలంలోనే మెజారిటీ క్వార్ట్జ్ గనులు నడుస్తున్నాయి. ఈ మండలం వెంకటగిరి నియోజకవర్గంలో ఉంది. అక్కడ జరుగుతున్న అక్రమాలపై స్థానిక ఎమ్మెల్యే కూడా అభ్యంతరాలు తెలియజేసి అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని గతంలోనే హెచ్చరించి ఉన్నారు. అయితే అధికార పార్టీ నుంచి అక్రమ మైనింగ్పై అభ్యంతరాలు వ్యక్తమవుతున్న నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి నుంచి మాత్రం స్పందన కరువైంది. ఓవైపు కాకాని విషయంలో కూటమి అనుసరిస్తున్న వైఖరిని వైసీపీ నాయకులు ఖండిస్తున్నా nedhurumalli ram kumar reddy మాత్రం సైలెంట్ అయిపోయారు. దీంతో అధికార పార్టీ నేతలతో నేదురుమల్లి చేతులు కలిపారనే విమర్శలకు బలం చేకూరుతోంది. వెంకటగిరి నియోజకవర్గంలో వైసీపీకి మంచి పట్టుంది. గత ఎన్నికలలో వైసీపీ మంచి ఓటింగ్ని అక్కడ స్కోర్ చేసింది. మైనింగ్ అక్రమాల విషయంలో వైసీపీ అధిష్టానం స్పందించి నేదురుమల్లిపై చర్యలు తీసుకోవాలి. లేదంటే వెంకటగిరిలో పట్టు కోల్పోవలసి వస్తుందని కేడర్ ఆందోళనకు గురవుతోంది.